నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే కనుక subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు <clears throat> తేదీ కనుక చూసుకున్నట్లయితే 6వ తారీఖు గురువారం, 2వ నెల ఫిబ్రవరి 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చే మటుకు బేస్తవారం మార్కెట్ ఏం నడిచిందనేది ముఖ్య సమాచారం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్క రైతుకి ఒక విజ్ఞప్తి, లైక్ చేయండి ఎక్కువ శాతం, అలాగే subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఎక్కువ శాతం స్కిప్ చేయకండి, ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఫస్ట్ నుంచి ఆ వీడియో అయిపోయేంత వరకు చూడండి. ఎందుకంటే మేబీ 6 నిమిషాల నుంచి 8 నిమిషాల లోపు అయితే మనం వీడియో అయితే ముగిద్దాం. చాలా మటుకు తొందరలోనే ముగిస్తాను, మీరు స్కిప్ మటుకు చేయొద్దండి. ఇక వీడియోకి అయితే ఎక్కువ శాతం చూసే ప్రతి ఒక్క రైతన్న, మీరే ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క రైతన్న మీరు లైక్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు ఇవ్వడానికి అయితే నేను రెడీగా ఉన్నాను అనమాట. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు వచ్చేపటికు 1,62,300 బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కు, బ్యాడిగ మిర్చి మార్కెట్ యార్డుకు. ఇక్కడికి వచ్చేపటికు మనకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే చాలా మటుకు పర్లేదు ఈరోజు మార్కెట్. డబ్బీ హైయెస్ట్ వచ్చేసి విత్తనాల క్వాలిటీ మనకు వర్షాధారంగా పండినది 37,111 రూపాయలు అయితే టాప్గా పడడం జరిగింది. డబల్ డి చూసుకున్నట్లయితే విత్తనాలకాయ 29,800. అలాగే కడ్డీ కేడిఎల్ మీడియం అంటాం కదా, కడ్డీ వచ్చేసి 33,300 చిల్లర అయితే పోవడం జరిగిందనమాట. ఇక 2043 హైయెస్ట్ రేట్స్ చెప్తాను. ఈరోజు వచ్చేపటికి 18,010 రూపాయలు అయితే టాప్గా పడడం జరిగింది, 74 బస్తాలు. ఇక ఆంధ్ర కర్ణాటక సరుకుల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఈ సైడ్ నుంచి వెళ్ళిన సరుకులు ఈరోజు డబ్బి 29,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈరోజు 26,800. చాలా మటుకు కడ్డీ ఈరోజు 18,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే నీళ్లు కట్టినట్టువే ఈరోజు 18,000 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 22, 24, 26 టాప్గా పడినాయి అనమాట. డబ్బీ చూసుకున్నట్లయితే మనకు 16,000 నుంచి స్టార్ట్ అయినాయి. 16,000 నుంచి స్టార్ట్ అయినాయి. ఎక్కువ లాట్లు 20 నుంచి స్టార్ట్ అయినాయి. 20 నుంచి 24, 25, ఇట్లా 23, 22 ఇట్లా స్టార్ట్ అయింది. 28, 29కి అయితే ఎండ్ అయింది అనమాట. 30,000 అయితే పోలేవు. పోయినా కూడా ఏదో ఒక లాట్ అనిపించుకున్నాయి, అంతకుమించి అయితే పెద్దగా లేవు అనమాట. ఇక మనకు విత్తనాల క్వాలిటీ చాలా లోకల్ ఏరియావి ఎక్కువగా వస్తున్నాయని అయితే చెప్పడం జరిగింది. అవి వచ్చేసి ఈరోజు చూసుకున్నట్లయితే మనకి చాలా మటుకు 32, 34, 36, 37 అట్లా పడినాయి అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 28 నుంచి స్టార్ట్ అయిన విత్తనాల క్వాలిటీ 32, 33 టాప్ అని చెప్పుకోవచ్చు. 33 కూడా చాలా ఎక్కువ పోయినాయి అనమాట. అది కడ్డీ డబ్బీ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇక చాలా మటుకు డబ్బీ కడ్డీ సెకండ్ క్వాలిటీలు మాట్లాడుకుందాం. సెకండ్ క్వాలిటీలు వచ్చేసి ఇవి 14,000 నుంచి టాప్ అని చెప్పుకోవచ్చు. 14,000, 16,000 అనుకోండి. ఇంకా లోయెస్ట్ వచ్చేపాటికి 8,000 నుంచి స్టార్ట్ అయినాయి కొత్త సెకండ్ రకాలు, డబ్బీ కానీ కడ్డీ కానీ. డబల్ డీ చూసుకున్నట్లయితే 12,000 టాప్ సెకండ్, మీడియాలు ఉంటే 16,000. ఇక 5531, 5531 వచ్చేసి ఈరోజు 11,800 టాప్. మీడియాలు వచ్చేసి 6,000 నుంచి 9,000 టాప్ అని చెప్పుకోవచ్చు. ఇంకా 2043 అన్ని క్వాలిటీలు బాగా బెస్ట్ ఉంటే గిన 15,000 టాప్. సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటుకు 16,800 టాప్, బెస్ట్ క్వాలిటీ ఉంటే గిన. నార్మల్ ఉంటే గిన 14 నుంచి 14.5, 15,000 టాప్ 2043 కానీ సర్పన్ 102 కానీ. 6263, ఎలైట్ 466 కూడా రావడం జరిగింది. ఇవి వచ్చేసి 13.5, 14,000 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు. ఇక మిగతావి నంబర్ 5 వచ్చేసి ఈరోజు 11, 11.5 టాప్. ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే 12,000 వరకు నడిచినాయి. ఇండో 5 ఎక్కువగా రావడం జరిగింది. ఇక త్రిమూర్తి 411 ఇవి 10,200 టాప్. మీడియాలో అయితే కానీ 8,000. ఇక లాలీ చూసుకుందాం. లాలీ వచ్చేసి 9.5, 10 టాప్. 646 మంజీరా 10,000 టాప్. 10081 వచ్చేసి 10.5 వేలు టాప్. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 11,800 నుంచి 12,300 వరకు నడిచినాయి. 355 వచ్చేసి 12.5. సూపర్ 10 చూసుకున్నట్లయితే 13,000 వరకు నడిచినాయి. మంచి క్వాలిటీలు ఉంటాయి కదా. సూపర్ 10కి అయితే మంచి డిమాండ్ ఉంది. ఇక గుంటూరు చూసుకుందాం. గుంటూరు వచ్చేసి ఈరోజు 13.5 వేలు టాపు, 13, 13.5 వేలు నడిచినాయి. ఇక తేజ చూసుకున్నట్లయితే 13,200, లోయెస్ట్ వచ్చేసి 11,000. అంటే మంచి బెస్ట్ క్వాలిటీ అనమాట. 11 నుంచి 13 లోపల సూపర్ 10 కానీ తేజ కానీ గుంటూరు కానీ. ఇక మిగతా మాట్లాడుకుందాం. ఇవి వచ్చేపటికు మనకు చాలా మటుకు దేవనూరు డీలక్స్ అంటే డీడీ, కర్నూలు డీడీలు వచ్చేసి 10 నుంచి స్టార్టింగ్ 11,000 టాపు. ఇక ఏమన్నా మీకు సీడ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఇక టమాటా మిర్చి ఎక్కడో లాట్ వచ్చినాయి, అవి 10, 11 వేసినారు, అంతకుమించి అయితే లేవు. ఎందుకంటే చపోటా మిర్చి వచ్చేసి మనకు మహబూబాబాద్, ఖమ్మము, వరంగల్ ఎక్కువ నడుస్తుంది. ఆ మార్కెట్లోకి వెళ్తేనే మీకు రేట్స్ అనేవి పడతాయి. ఇక్కడ చాలా తక్కువగానే వేస్తున్నారు. ఇంకా మిగతా మనకు సీడ్స్ గురించి మాట్లాడుకుంటే గిన పెద్దగా మనకు ఈ మార్కెట్లో అయితే ఈరోజు ఒక 500, 1000 రూపాయలు అయితే పర్లేదు. 2043 కూడా ఒక 1000, 2000 అయితే డిమాండ్ అయింది. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉంటే గిన రేట్స్ పడుతున్నాయి. ఇక ఏసీ అరవల్స్ అసలుకి చాలా గగనానికి పోయినాయి. అంటే తక్కువకి మనకు 14,000 డబ్బీ టాప్ అని చెప్పుకోవచ్చు. 14 నుంచి 16,000. ఈ బ్యాడ్ ఏరియా అంతా కూడా కొత్త వాటిపైన పన్నారు. ఏ మార్కెట్లోకి వెళ్ళినా కూడా మనకు ఏసీ అరవల్స్కి తక్కువ పడుతున్నాయి. డబ్బీ కడ్డీ చాలా మటుకు 14, 15 వేలే నడుస్తున్నాయి. కడ్డీ కానీ ఈరోజు 14.5 వేలు టాపు.
ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 13,800 టాప్. 2043 10,800, 11,000. ఎవరు అడిగేవాళ్ళు లేరు. 2043 కూడా చాలా మందికి రైతులకు కూడా తెలుసు ఈ విషయం అయితే. ఇంకా 5531లు, 273లు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకు చాలా తక్కువ కడుతున్నారు. 8,000, 8,000 లోపలే అడుగుతున్నారు. ఈ కొత్త పాటి పైన పని అనమాట. 341, 355కి కాస్త పర్లేదు, ఒక 9, 9.5, 10,000 వరకు అడుగుతున్నారు. మంచి క్వాలిటీ ఉంటాయి. సూపర్ 10, తేజాలు, అలాగే ఆర్మూరు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకు చాలా తక్కువగానే అడుగుతున్నారు. ఈరోజు ఆర్మూరు 273 చూసుకున్నట్టయితే కొత్తవైతే గిన ఈరోజు 11,000 టాప్ ఇవి రెండు అయితే గిన. ఇంకా పాతవైతే గిన 8, 8.5 వేల టాప్. ఇంకా 10081లు, నంబర్ 5లు ఇవన్నీ కూడా 8, 8.5 వేల టాపు ఏసీ అరైవల్స్. ఇంకా డబ్బీ కడ్డీ చూసుకుందాం. డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 4, 4.5 వేల టాపు డబ్బీ కానీ కడ్డీ కానీ. 2043, 2043, సర్పన్ 102 2.5 వేల నుంచి 3,000 టాప్ అని చెప్పుకోవచ్చు. 2,000 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా 5531, 273, ఈ నంబర్ 5లు, 341, 355, తేజాతాలు, సూపర్ 10 ఇలా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి సీడు 400 నుంచి స్టార్ట్ అయినాయి ఫ్యాట్కి, అంటే తెల్లగాయలు. ఇవి 3,000 వరకు నడిచినాయి. కొన్ని క్వాలిటీని బట్టి డిసైడ్ అయినమాట. ఇంకా చాలా మటుకు ఈరోజు తెల్లగాయల్లో వచ్చేసి డబ్బీ కడ్డీకి పర్లేదు, 4, 5,000 లోపల చాలా లాట్లు పడినాయి. అంటే 3, 3.5 వేలు ఇట్లా పడినవే లాట్స్ ఎక్కువ అని చెప్పుకోవచ్చు. తెల్లగాయలు చాలా మటుకు వాటర్ అయితే మేనేజ్మెంట్ అయితే చేసుకోలేకపోతున్నారు. ఎక్కువగా నీళ్ళు వేసుకొచ్చినట్టు తక్కువగా పోతున్నాయి. అదొకటి గుర్తించండి రైతులందరూ. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వాటర్ ఎక్కువ వేసుకుని వస్తే తూకం ఎక్కువ వస్తుంది కదా అనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేపాటికి అంతా చెక్ చేస్తున్నారు. కెమికల్ అలాగే ఈ వాటర్ అన్ని ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకొని తీసుకున్నారు. బాగా గమనించండి. మీరు ఎక్కడన్నా కానీ ఏసీలలో పోలేవంటే గిన మీరు పోయినసారి అధిక మందులు కానీ పిచికారి చేసింటే బ్లాక్ అయింటాయి, వెళ్ళి చూసుకోండి. సరుకు అయితే మనకు 3 బట్టలకు అడుగుతున్నారు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ చాలామంది రైతులు అయితే నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. మనం పెట్టిన విధంగా అయితే కాయలు లేవు ఏసీలలో. ఇప్పుడు ఏసీ ధరలు పెరుగుతాయా లేదా అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అవి వచ్చేసి మనం నవంబరు డిసెంబర్లోనే వీడియోలు అయితే చేసాము. అప్పుడు వరకు అయితే మనం చెప్పగలం. ఇప్పుడు ఏం ప్రజెంట్ పరిస్థితి, ఏసీల పరిస్థితి మాట్లాడుకున్నాం. కొత్త వాటిపైన అయితే ఇన్ఫర్మేషన్ అడగండి, చెప్దాము. ఇప్పుడు కూడా ఈ కొత్త వాటికి ఎంత స్టాక్ వస్తుంది అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు 1,50,000 నుంచి 1,80,000 లోపలైతే మార్కెట్కు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏసీ అన్నీ కలుపుకుంటే 2 లక్షలు సరుకు దిగినట్లే. అవి బాగా గమనించండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. మన ఛానల్ అయితే subscribe చేయండి.